ఏ వ్యక్తి అయితే సమూహంలోని మెజార్టీ అకృత్యాలకు ఎదురు నిలుస్తాడో ఆ వ్యక్తిని సామదానబేధ దండోపాయాలతో నిలువరించాలని చూస్తుంది ఈ సమాజం. బద్వేలు ఆర్డీఓ అవినీతి చిట్టా అంటూ ఆకాశరామన్న ఉత్తరం ఒకటి వచ్చింది. రాసిందెవరు అనే విషయం కంటే అసలు ఆ ఆరోపణల వెనుక ఉద్దేశ్యమేమిటనేది మరింత ఆశ్చర్యపరిచింది. అక్రమాస్తులు, విలాసాలు అంటూ వ్యక్తిగత జీవితాన్ని కూడా వదలకుండా చేసిన ఆరోపణ వెనక ఆయన నిజంగా తప్పు చేశారు అనే ఆధారాలు ఉంటే వ్యవస్థాగతంగా పోరాడటానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. కానీ వాటి జోలికి పోకుండా కేవలం బురద చల్లడంలో ఉన్న ప్రోద్బలం ఏమిటి? వ్యక్తిగతమా? రాజకీయమా? వ్యక్తిగతంగా ఆయన ఎవ్వరిని టార్గెట్ చేసింది లేదు. ఒక సాధారణ వ్యవసాయ కుటుంబం నేపథ్యం నుంచి వచ్చాడు.
రెండు ఎకరాల పొలం ఉండేది. అలాగే మా ఇంట్లో ఒక నాలుగు గేదెలు ఉండేవి. మేము నలుగురం పిల్లలు ఉండేవాళ్ళం. సో మా అమ్మగారికి పొద్దున్న లేచినప్పటి నుంచి పొలం పనులు చూసుకోవడము, ఇంట్లో నలుగురు చూసుకోవడమే చాలా కష్టమయ్యేది. సో అయితే అక్కడి నుంచి చదువుకుంటూ వచ్చాము. చిన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాము.
సర్క్యూట్ డిజైన్ ఇంజనీర్ జాబ్ చేస్తూనే ఎన్జిఓల ద్వారా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ యాక్టివిటీస్ ద్వారా చేతనైనంత సహాయం చేశాడు. సమాజానికి ఏదైనా మంచి చెయ్యాలంటే అది అధికారం ద్వారానే సాధ్యమవుతుందని సివిల్స్ లక్ష్యంగా చదివి ఏపీపీఎస్సీ నిర్వహించే గ్రూప్ వన్ స్టేట్ టాపర్గా నిలిచాడు. ఐటీడీఏ పీఓగా చింతూరులో తొలి పోస్టింగ్. అది పూర్తిగా ఏజెన్సీ ఏరియా. కోయ, కొండరెడ్లు, ఇతర గిరిజన తెగల అట్టడుగు సమాజం ఎలా ఉందో చాలా దగ్గర నుంచి చూశాడు. ముందుగా వాళ్ళు సమాజంతో, ప్రభుత్వంతో అనుసంధానం అవ్వాలని కొండబాట పట్టాడు. విద్య మాత్రమే వారి జీవితాల్లో మార్పు తీసుకొస్తుందని నమ్మి కొండబడి అనే రెసిడెన్షియల్ స్కూల్ కాన్సెప్ట్తో విప్లవాత్మక విద్యా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
స్కూల్ గోయింగ్ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు, అవుట్ ఆఫ్ స్కూల్ ఉన్న వాళ్ళు, లేదా స్కూల్కి వెళ్ళి మానేసిన వాళ్ళు కానీ, అసలు అంటే స్కూల్ మొహం చూడని వాళ్ళు కానీ దాదాపుగా ఒక అరవై నుంచి డెబ్బై మంది వరకు ఉంటారని ఒక అంచనా వచ్చింది, ప్రాథమిక అంచనా. సో వాళ్ళకి చేయాలి. అయితే ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళని సపోజ్ తీసుకెళ్ళి రెగ్యులర్గా కింద ఉన్న స్కూల్కి వేసామనుకోండి, వాళ్ళ పేరెంట్స్ని కలవరు, పేరెంట్స్ నియర్ బై కాదు. స్కూలు వేస్తే కల్చరల్ డిఫరెన్సెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. కింద ఉన్న వేరే కమ్యూనిటీకి వీళ్ళకి త్వరగా మింగిల్ అవ్వరు. పీవీటీస్ అంటేనే షై పీపుల్, అసలు ఎవరితో కలవరు, ఎవరితో మాట్లాడరు. వీళ్ళ ఆచార వ్యవహారాలు వేరే ఉంటాయి, వీళ్ళ పండుగలు కొంచెం వేరే ఉంటాయి. సో మాతో పాటు కొంతమంది సోమిరెడ్డి కానీ పిల్లలు కానీ మార్కింగ్ రోజు నుంచి ఉన్నారు పిల్లలు మాతో పాటు పని ఇక్కడ కొండరెడ్డి కమ్యూనిటీ. సో మేము ఫస్ట్ నుంచి అనుకున్న స్కూల్ అంటే ఇది కమ్యూనిటీ స్కూల్గా ఉండాలనుకున్నాం. ఏదో ఐటీడీఏ నడిపే స్కూలో, లేదా ఒక ఆఫీసర్ పెట్టుకున్న స్కూలు, లేదా ఒక ఎన్జిఓ చేసిన స్కూల్ అట్లనే కాకుండా.
ప్రాథమిక విద్యను ఇక్కడ పూర్తి చేసుకున్న వారిని ఉన్నత విద్య వైపు నడిపించడానికి ఎన్నో అవగాహన ప్రోత్సాహక కార్యక్రమాలను నిర్వహించారు. మహిళలు, బాలికలు బహిష్టు సమయంలోనూ, బాలింతలుగా ఉన్న సమయంలోనూ ఇంట్లోకి రాకుండా ఊరి బయట ఉంచే కీడుపాక వంటి మూఢనమ్మకాన్ని భరించలేక దివ్య అనే పద్నాలుగేళ్ల కొండరెడ్డి బిడ్డ ఆత్మహత్య చేసుకుని చనిపోవడంతో ఇలా ఇంకెవ్వరూ చనిపోకూడదని వాళ్ళ కోసం ప్రత్యేకంగా దివ్య కుటీరం పేరుతో పర్మనెంట్ బిల్డింగ్ కట్టి రక్షణ కల్పించాడు. నిజానికి అదొక సంస్కరణ.
నెలసరి అయ్యేటప్పుడు అలానే ప్రసవం అయిన తర్వాత చిన్న చిన్న పాకల్లో ఉండి అక్కడ పాములు వస్తున్నాయని తేళ్ళు వస్తున్నాయని అలా భయపడుతూ ఉండేవారు. మేము చెప్పడానికి చూసినా వాళ్ళు వాళ్ళ ఆచారం కాబట్టి వాళ్ళు కొనసాగించడానికే వాళ్ళు చూశారు.
దురాచారాలను తొలగించేందుకు ప్రయత్నించాల్సి ఉండగా వాటిని మరింత బలపరిచేలా అధికారులే ఏర్పాట్లు చేయడాన్ని కొన్ని మహిళా సంఘాలు తప్పుబడుతున్నాయి.
కమ్యూనిటీతో పనిచేసినప్పుడు కమ్యూనిటీని వాళ్ళ యొక్క కన్సెంట్తోనే పనిచేయాలి, మనం బలవంతం కూడా చేయకూడదు. సో అందుకని ఫస్ట్ వాళ్ళ ఆచారంలో ఏది కనుక కొంచెం ఆ సాంప్రదాయం ఉందో అంతవరకు మొదటి దశలో చేసిన తర్వాత తర్వాత వాళ్ళలో మార్పు రావాలి. At the end of the day వాళ్ళే ఫాలో అవ్వాలి. మనం ఏం చెప్పినా మనం బయట నుంచి గట్టు కూర్చొని చెప్పడం ఈజీ అవుతుంది. బట్ కదా నిదానంగా మనం ఈ వర్క్ మొదలు పెట్టాము. తర్వాత దశలో ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్క ఫ్యామిలీ మారుతుంటుంది. మేము ఆ దిశగా కృషి చేస్తాం.
తర్వాత పోస్టింగ్ బద్వేలు ఆర్డీఓ. బద్వేలు అనగానే అందరికీ గుర్తొచ్చేది లెక్కలేనన్ని డీకేటీ స్థలాలు, కబ్జా భూములు. ఒకే సర్వే నంబరు మీద ఒకరికి తెలియకుండా మరొకరికి కనీసం ఐదారు పట్టాలుంటాయి. ఎవరు అసలైన యజమానో ఎవ్వరికీ తెలియదు. ఎవరిది బలముంటే వాడిదే స్థలం. అలాంటి చోట, అది కూడా కొత్తగా మొదలైన రెవెన్యూ డివిజన్కు తొలి ఆర్డీఓగా తాను చేయగలిగినంత చేశాడు. ఆయన ఛార్జ్ తీసుకోగానే చేసిన తొలి పని ఎక్కడికక్కడ ఫేక్ డీకేటీ పట్టాలను గుర్తించి ఆ ల్యాండ్ ట్రాన్సాక్షన్స్కు అడ్డుకట్ట వేయడం. అన్నాళ్లుగా బలమున్నోడిదే రాజ్యంగా సాగిన భూముల అమ్మకాలు ఒక్కసారిగా ఆగాయి. అక్రమార్జనకు భూముల వ్యాపారాన్ని నమ్ముకున్న వందల మంది కబ్జాదారుల ఆశలు అడియాసలయ్యాయి. రాజకీయంగా చూసుకుంటే మన దేశ ప్రధాన సమస్య సిఫారసులు, రికమెండేషన్స్. విద్య, వైద్యం, ఆధ్యాత్మికం ఇలా ఎక్కడ చూసినా విపరీతమైన రాజకీయ జోక్యం. పోలీసు, రెవెన్యూ వ్యవస్థల్లో అయితే ఇవి మరీ ఎక్కువ. కార్యనిర్వాహక వ్యవస్థ మీద శాసన వ్యవస్థల నుంచి విపరీతమైన ఒత్తిడి ఉంటుంది. ఈ పరిధుల్లో ఒక ప్రభుత్వాధికారిగా తాను సాయం కోరి వచ్చిన ప్రతి ఒక్కరికి ఆయన వంద శాతం న్యాయం చేసి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఏ ఒక్కరికి అన్యాయం మాత్రం చేయలేదు. గతంలో బద్వేల్లో ఒక స్థల వివాదం జరిగింది. యువతల పక్క అధికార పార్టీలో పలుకుబడి కలిగిన నాయకులు, అవతల పక్క ఒక ఒంటరి సామాన్య మహిళ. సమస్య అంటూ వెళ్ళి చూశారు. యువతల వైపు నుంచి ఎంత రాజకీయ ఒత్తిడి వచ్చినా తొనకకుండా తాను చూపాల్సిన పరిష్కారం చూపించాడు. ఇలాంటివి చాలానే ఉన్నాయి. ఒక పక్క తన పరిధిలో తాను చేయగలిగినంత చేస్తూనే యువతను, ఔత్సాహికులను కలుపుకొని బద్వేల్కు తాను చేయగలిగినంత చేశాడు. అలాంటి వాటిల్లో ప్రధానంగా చెప్పుకోవాల్సింది S R Shankaran social justice scheme. అది ప్రధానంగా యానాదుల కోసం ఉద్దేశించిన ప్రాజెక్ట్. సోమశిల వెనుక జలాల్లో చేపలు పట్టుకుని జీవనం సాగిస్తూ ఆధార్ కార్డు, రేషన్ కార్డు వంటి కనీస గుర్తింపుకు నోచుకొని పద్దెనిమిది కుటుంబాల గురించి తెలిసిన వెంటనే స్వయంగా తానే వెళ్లారు. కారు వెళ్ళకపోతే ఆ అడవిలో స్వయంగా బైక్పై వెళ్ళి వారి జీవితాలకు ఒక భరోసా ఇచ్చాడు. ఈరోజు బద్వేలు తాలూకా అట్లూరు మండలం ముత్తుకూరు పంచాయతీలో డెబ్బై మందికి Aadhaar card, voter card, ration card, health card వచ్చాయి. పద్దెనిమిది కుటుంబాలకు అర్హత మేరకు ఇళ్ల పట్టాలు, సాగు చేసుకోవడానికి భూములు వస్తున్నాయి అంటే అధికారిగా ఆయన చేసిన చొరవే కారణం. అంతేకాదు, బద్వేలు మండలం వనంపుల పంచాయతీలోని ఇరవై ఐదు కుటుంబాలకు గుర్తింపు వచ్చినా, కాశీనాయన మండలంలోని వరికుంట్ల పంచాయతీలోని యానాది కాలనీలో మూతపడ్డ ప్రాథమిక పాఠశాల అంగన్వాడీ కేంద్రం తిరిగి మొదలైన ఆయన ప్రత్యక్షంగా చూసి కావలసిన సహాయం అందించడమే అందుకు కారణం.
తమ ఊరును అభివృద్ధి చేసుకోవాలని కొందరు యువకులు కలిసి మొదలుపెట్టిన సస్టైనబుల్ బద్వేల్ ప్రాజెక్టుకు అన్నీ తానై నడిపించారు. గ్రీన్ బద్వేల్ పేరుతో గత సంవత్సరం బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలో సుమారు ఐదు వేల చెట్లు నాటించారు. అడవిలో ప్లాస్టిక్ ఏరివేతే లక్ష్యంగా మొదలైన నో ప్లాస్టిక్ లంకమల కార్యక్రమంలో స్వయంగా పాల్గొని పౌరుడిగా తన బాధ్యతను తాను నిర్వర్తించారు. అధికారిగా తన పరిధులకు లోపల ఎంత బాధ్యతగా మెలిగాడో బద్వేలు పౌరుడిగా అంతకు మించిన బాధ్యతతో ఉన్నాడు. విద్య, విద్య, విద్య అంటూ వెళ్ళిన ప్రతి చోట విద్య గురించి చెప్పారు. ఆ ఆలోచనే తను పుట్టి పెరిగిన మార్కాపురంలో లైబ్రరీ ఏర్పడటానికి కారణమైంది. బద్వేల్ మున్సిపల్ గ్రౌండ్ కోసం ఎంతగా శ్రమ పెట్టారో మున్సిపల్ గ్రౌండ్కు అనుసంధానంగా ఉండాల్సిన లైబ్రరీ కోసం, పుస్తకాల సేకరణ కోసం అంతకంటే ఎక్కువ శ్రమించాడు. బద్వేలు పట్టణ మరియు పరిసర ప్రాంతాల పిల్లలకి మానసిక, శారీరక, విజ్ఞాన, వినోద వికాసాలతో కూడిన చిల్డ్రన్స్ సైన్స్ పార్క్ని ఏర్పాటు చేయడం కోసం డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. Our district collector also responded positively for that one. దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్లు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, ఫేక్ డీకేటీ పట్టాలు, మట్టి ఇసుక దోపిడీల పేరుతో అక్రమార్జన చేస్తున్న వారి మీద ఉక్కుపాదం మోపడంతో వారందరికీ ఈయన టార్గెట్ అయ్యారు. వాళ్ళంతా ఒక్కటై నిజాయితీని, లాబీయింగ్కి లొంగని నైజాన్ని నేరుగా ఎదుర్కొనలేక వ్యక్తిత్వం మీద, నడవడిక మీద కనీసం పలకడానికి కూడా మాటలు రాని బురద చల్లుడు ఆరోపణలు రావడం ఒకంత ఆశ్చర్యంగా ఉంది. ఒక అధికారి నిక్కచ్చిగా ఉంటే సిఫార్సులతో వచ్చే అధికార పార్టీకి అసంతృప్తి సహజం. తెలియకుండానే ప్రతిపక్ష పార్టీకి మేలు చేసినట్లుగా అనిపిస్తుంది. మనుషులే శాశ్వతం కానప్పుడు అధికారం మాత్రం శాశ్వతమా? వారు వీరవుతారు. అధికారంలోకి రాగానే వీళ్ళు సిఫారసులతో వస్తారు. అధికార పార్టీకి మళ్ళీ అదే సమస్య, అదే అసంతృప్తి. అది నిరంతరం జరుగుతూనే ఉంటుంది. వీటన్నింటి మధ్యన మనమేం చేయగలుగుతాం అనే దాని మీద ధ్యాస పెట్టి తన పని తాను చేసుకుంటూ పోయాడు. తనకు లాభం చేకూర్చేదే న్యాయం, తక్కినదంతా మోసం, అన్యాయం అనే స్థితికి దిగజారిన సమాజం కళ్ళతో ఆయన్ను చూస్తూ అదే అందరినీ నమ్మమని ప్రచారం చేయడం బాధాకరం. సమస్య ఆరోపణలు కాదు, ఒక అధికారి ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా నిక్కచ్చిగా నిలబడితే సమాజం ఇస్తున్న విలువ ఇంతేనా అనిపిస్తుంది. ఒకసారి డబ్బు సంపాదన గురించి వచ్చిన చర్చలో నేను ఈ జాబ్ మానేసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోచింగ్ వెళ్తే ఇంతకంటే బాగా సంపాదించగలను అన్నాడు. ఈ మాట చాలదా ప్రభుత్వం తనకు ఇచ్చిన ఉద్యోగాన్ని ఆయన చూసే కోణం ఎలా ఉంటుందో అర్థం చేసుకోవడానికి? అటువంటి అధికారి మీద వ్యక్తిగత అవినీతి ఆరోపణలు చేస్తే ఎవరు మాత్రం సాక్ష్యాలు చూపించగలరు? People in public service are put at delicate glass. Anybody can throw stone or mud అంటూ ఆయన చెప్పే మాటలను ఇంత త్వరగా నిజం చేస్తారని అనుకోలేదు. ఇలాంటి అధికారుల మీద గుప్పించే పుకార్లను చూసి సమాజం ఇంతేననే నైరాశ్యంలో ఆత్మస్థైర్యం కోల్పోయి ఉద్యోగ విధుల నుండి తప్పుకొని వెళ్ళిపోవడమో లేదా అవినీతి వ్యవస్థలో అందరిలా సర్దుకుపోతే నష్టపోయేది అధికారులే కాదు, సమాజం, ఆ సమాజంలోని అమాయకులు, అభాగ్యులే తప్ప ఈ ఆరోపణల వెనక నుండి నడిపిస్తున్న భూ వ్యాపారస్తులు, పలుకుబడి కలిగిన వ్యక్తులు కాదు. ఉదాహరణకు బద్వేలు యానాదులకు కనీస అవసరాలను కల్పించేందుకు మొదలుపెట్టిన S R Shankaran social justice project మధ్యలో ఉంది. ఇలాంటి సమయంలో ఆయన మీద బురద చల్లారు. నాకెందుకులే అని ఆయన అనుకుంటే నష్టపోయేది ఆ యానాదులే అనేది నిష్ఠుర సత్యం. ఇదే బద్వేల్లో నక్కల వాళ్ళు అనే ఎస్సీ కులంకి చెందిన ఒక కుటుంబం కేట్బాళ్లు అమ్ముకుంటూ పోరుమామిళ్ల రోడ్డు డివైడర్నే తమ ఆవాసంగా చేసుకుని బతికేవారు. ఇదే దారిలో ఎన్నో ఏళ్లుగా ఎంతో మంది నాయకులు, అధికారులు నిత్యం తిరిగారు. ఏ ఒక్కరూ వాళ్ళను పట్టించుకోలేదు. రోజు సాయంత్రం ఆఫీసు గేటు ముందే నిద్రపోయిన వారిని చూసి ఆ బాధను అర్థం చేసుకుని వాళ్లకు ఇల్లు కట్టించడమే కాకుండా వాళ్ళ పాపను ప్రభుత్వ పాఠశాలలో చేర్చాడు. ఏ అధికారి అయినా సమాజానికి అంతకు మించి ఏం చేయగలడు? ఆయన పనితీరును, పనుల తాలూకు ప్రతిఫలాలను దగ్గర నుంచి చూసిన ఒక బద్వేలు పౌరుడిగా ఈ గాలివాటం ఆరోపణలకు నేను చింతిస్తున్నాను. ఇవన్నీ వెనుకేసుకురావడానికి చెప్తున్న మాటలు కాదు, ప్రతి దానికి ఆధారాలున్నాయి. డిస్క్రిప్షన్లో డీటెయిల్గా చూడగలరు. Finally, I support my Badvel R D O Akula Venkataramana garu.